ఏదైనప్పటికీ దేవుని యొక్క ఆధ్యాత్మికమైన సందేశం ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, పడిపోయిన జీవితాలను లేదా గుడారము మానవ జీవితానికి సాదృశ్యంగా ఉంది, నివాసం ఉంటున్న గృహానికి సాదృశ్యంగా ఉంది. అయితే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పడిపోయిన జీవితాలను నేను మరలా కడతాను. పడిపోవటం అంటే ఏమిటి? దేవుని ప్రియా సోదరి సోదరుడా, అనేక సందర్భాల్లో దేవునికి తిరుగుబాటు చేసిన పరిస్థితులు, అనేక సందర్భాల్లో దేవుని సన్నిధిలో పాపం చేసినప్పుడు దేవుడు అంట వారిని మరలా పిలుస్తూ ఉంటాడంట. ఎవరైతే దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క పిలుపుకు విలువనిచ్చి ఆయనకు విధేయత చూపించి దైవ సన్నిధికి వస్తారో వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను మనం ధ్యానం చేసినట్లయితే 9వ అధ్యాయము 8వ వచనం.